Hello friends, welcome to Lakshmi's world. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ మీ లక్ష్మి. కనులారా దేవుణ్ణి చూడాలి అనే తపన మనసారా ఉంటే ఏదో రూపంలో మన కనుల ఎదుట కనిపించి కరుణిస్తారు ఆ పరమాత్ముడు. రెప్పపాటు కాలం దర్శనం కోసం కలకాలం ఎదురు చూస్తూ ఉంటాము, ఎప్పుడెప్పుడు ఆ వెంకటేశ్వరుణ్ణి కనులారా చూస్తామా అని, మనసారా మదిలో మాట చెబుదామా అని. బాధ వచ్చినా సంతోషం వచ్చినా నువ్వే దిక్కయ్యా, ఆపద ముక్కులవాడా అని చేతులెత్తి అర్థిస్తామండి. అలాంటి శ్రీనివాసుడు ఇలా నాకు మీకు తన దర్శన భాగ్యం ఇచ్చారనమాట. తిరుమలలోని గర్భాలయంలో ఉండే ఆ సుందరమూర్తిని మనసారా నింపుకున్న వారికి తిరుమలలో ప్రతి చోట వెంకటేశ్వరుడు నామంలో కనిపించినట్టే ఉంటారండి. ఇక ఈ ధనుర్మాసం శ్రీనివాసుణ్ణి దర్శించుకోవాలి అని అనుకున్నాను. కనీసం ఇలా అయినా నాకు స్వామివారి దర్శనం ప్రసాదం పొందే భాగ్యాన్ని ఇచ్చారు మా అమ్ములు వాళ్ళ అమ్మగారి వలన. శ్రీనివాసుడి చల్లని కరుణా కటాక్షాలు మా కిషిత వాళ్ళ కుటుంబంకి, మీకు మాకు అందరికీ ఉండాలని మనసారా కోరుకుంటూ మీ లక్ష్మి.